జాతీయ స్థాయిలో నీట్ జేఈఈ పోటీ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు ఆకాశ్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో శిక్షణ కొరకు స్కాలర్షిప్లు పొందేందుకు నిర్వహించే అంతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రతిభ పరీక్షకు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు ఆ సంస్థ ప్రతినిధులు తెలిపారు ఈ మేరకు కాకినాడ భాస్కర్ నగర్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ స్టేట్ డిప్యూటీ డైరెక్టర్ ఆర్విఎస్ మూర్తి స్టేట్ బిజినెస్ హెడ్ నిశాంత్ పాల్గొని పోస్టర్ ఆవిష్కరించారు అనంతరం వారు మాట్లాడుతూ ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ప్రతిష్టాత్మకంగా వరుసగా పదిహేనవ సంవత్సరం నిర్వహిస్తున్న ఈ పోటీ పరీక్ష ద్వారా ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నూరు శాతం స్కాలర్షిప్ ఇవ్వడంతో పాటు ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ ను సంప్రదించే అవకాశాన్ని కల్పిస్తున్నట్టు తెలిపారు అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు ఆన్లైన్ ఆఫ్లైన్ లోను ఈ పోటీ పరీక్ష నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు నీట్ జేఏఈలలో జాతీయ స్థాయి ఉత్తమ ర్యాంకులు సాధించడంలో తమ విద్యార్థులు ముందంజలో ఉన్నారని దేశంలో ప్రతిష్టాత్మకమైన సంస్థగా దాదాపు మూడు వందలకు పైగా బ్రాంచ్లు కలిగి వేల సీట్లు ప్రతి ఏటా తమ విద్యార్థులు విజయం సాధిస్తున్నారని అన్నారు కాకినాడ బ్రాంచ్ ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందిస్తామని తెలిపారు ఆఫ్లైన్ పరీక్షలు అక్టోబర్ ఇరవై మరియు ఇరవై ఏడు తేదీలలో దేశ వ్యాప్తంగా ఆకాశ్ ఇన్స్టిట్యూట్ లోని మూడు వందల పదిహేను ప్లస్ కేంద్రాలలో ఉదయం పది ముప్పై నుండి పదకొండు ముప్పై వరకు నిర్వహించబడతాయని ఆన్లైన్ పరీక్షలను అక్టోబర్ పంతొమ్మిది నుండి ఇరవై ఏడు వరకు ఎగ్జామ్ విండో సమయంలో ఎప్పుడైనా నిర్వహించవచ్చునని తెలిపారు విద్యార్థులు తమకు అనుకూలమైన ఒక గంట స్లాట్ ఎంచుకోవచ్చునని ఫలితాలు అంతే డాట్ ఆకాష్ డాట్ ఏసీ డాట్ ఇన్ వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయని అన్నారు ఈ సమావేశంలో అకాడమిక్ హెడ్ బ్రాంచ్

Unlock your potential hit the top gear. Success, So once again Thank you and good afternoon I also uh, My greetings to D.D. sir, Murthy sir here Available As I wish to tell you Again about Akash And Anthay Akash is The Biggest and the oldest competitive coaching brand in India, 36 years old, and till date, lakhs of students have got benefited from Akash teaching. Lakhs of underprivileged students have got benefit from Akash teaching, and that has happened because of this reputed and most. Prestigious examination, which comes annually in once a year, is called NT. So, 15 years, I have almost completed of continuation of conducting NT all over country. 300 plus branches we have right now where we are going to conduct across country India NTA examinations, and. Almost last year, 18 lakh students got registered for the examination last year in 2023. So this becomes the India's humongous, the biggest examinations of scholarships across any private coaching institutes have conducted till date. So for this, we are here gathered to celebrate also and to happily launch our examinations to be, you know, uh, exposed. To be uh, make aware to the Kakinada citizens and parents here and the students who are going to be benefited from this exam again. We wish all the best to all the participants and now I will ask our respected DD sir to take over the press conference and guide us again. Thank you. single center ఇండియాలో త్రీ హండ్రెడ్ సిక్స్టీన్ సెంటర్స్లో మోర్ దెన్ సిక్స్ ల్యాక్స్ స్టూడెంట్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు ఫౌండేషన్ క్లాస్ ఎయిత్ నైన్ టెన్త్ అట్లాగే లెవెన్త్ ట్వెల్త్ నీట్ అండ్ చేయి అట్లాగే లాంగ్ టర్మ్ ఆఫ్టర్ ట్వెల్త్ కంప్లీషన్ లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ కూడా ఆకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లాస్ట్ థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి ఇండియాలో కొన్ని వేల మంది నీట్ జేఈ అంటే డాక్టర్స్ ఇంజనీరింగ్ యాస్పిరేషన్ స్టూడెంట్స్ని ట్రైన్ చేసింది చాలామంది విద్యార్థులు ఇండియాలో టాప్ యూనివర్సిటీ అనేటువంటి ఐఐటీస్లో ఎయిమ్స్లో ఆకర్షించి నియర్లీ ఫార్టీ త్రీ పర్సెంట్ స్టూడెంట్స్ కాంట్రిబ్యూట్ అయి ఉన్నారు రెండు వేల ఇరవై రెండులో కాకినాడలో మనం లాంచ్ చేసాం విశాఖపట్నం రెండు వేల పదమూడులో స్టార్ట్ చేసినప్పుడు చాలామంది విద్యార్థులు కాకినాడ తుని ప్రాంతాల నుంచి విశాఖపట్నం బ్రాంచ్కి వచ్చి జాయిన్ అయ్యారు వాళ్ళు అయితే అప్పుడు పేరెంట్స్ యొక్క రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని మనం పేరెంట్స్ యొక్క సలహాలతో మనం రెండు వేల ఇరవై రెండు ఇక్కడ లాంచ్ చేస్తాం రెండు వందల ఇరవై రెండు స్టూడెంట్స్తో మనం లాంచ్ చేసిన ఆకాశ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు సుమారు ఐదు వందల యాభై మంది క్వాలిటీ స్టూడెంట్స్ మన దగ్గర ఐటీ కి కోచింగ్ తీసుకుంటున్నారు అదే ఉత్సాహంతో మనం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ పేద ప్రతిభ స్టూడెంట్స్ స్టూడెంట్స్కి కొంత మోటివేషన్ అట్లాగే స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడు చాలామంది స్కూల్స్లో కాంపిటేటివ్ సంబంధించిన ఎక్స్పోజర్ ఉండదు పిల్లలకి ఆల్ ఇండియా లెవెల్లో కాంపిటేటివ్ కి ఒక ఆపర్చునిటీ కూడా క్రియేట్ చేయాలని టెన్షన్తో ఇండియా మొత్తం మనం అంతే ఆకాశ్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్ అనే ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్ని ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మనం స్టార్ట్ చేస్తాం ఇండియాలోని వాటికి వాటి లాంచ్ సందర్భంగా వచ్చేసిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను